Good evening. This is Doctor Mantripragada Markandeyulu, doctorate in literature. నేను ఒక స్టోరీ నరేట్ చేయబోతున్నాను. స్టోరీ కాన్సెప్ట్ నరేట్ చేస్తున్నాను. కథ పేరు నీకేమో అందమెక్కువ, నాకేమో తొందరెక్కువ. Romantic triangular love story. అందం ముఖ్యమా లేక గుణం ముఖ్యమా? డబ్బు ముఖ్యమా లేక ప్రేమ ముఖ్యమా? మోడుబారిన ఆప్యాయత, the rotten affection. ఈ కథ సినిమా తీయుటకు రెడీగా కలదు. Medium budget film story, 8 to 10 web series కూడా తీయవచ్చు. ఎవరికైనా ఈ కథ కావలసినచో సంప్రదించవలెను. స్క్రిప్ట్ మరియు డైలాగ్స్ రాయబడుతున్నవి. ఇంకను అనేక కథలు స్క్రిప్టులతో సహా కలవు. కథ పేరు నీకేమో అందమెక్కువ, నాకేమో తొందరెక్కువ. Romantic triangular love story. ఇందులోని పాత్రలు, క్యారెక్టర్లు కేవలం కల్పితం. A fiction story. Log line: ఒక మోడల్ తన మొదటి ప్రేమికురాలి మోడల్ని ప్రేమించి డబ్బు లేదని తెలిసి రెండవ ధనవంతురాలైన ప్రేమికురాలి మోడల్ని లవ్ చేశాడు. కానీ చివరికి రెండవ ప్రేమికురాలి మోడల్ తండ్రి కూడబెట్టిన ఆస్తులన్నీ సిబిఐ వారు జప్తు చేస్తారు. కానీ చివరికి నష్టపోయింది, మోసపోయింది ఎవరు అనేదే ఈ కథా సారాంశం. synopsis: ఇది ఒక ట్రయాంగులర్ లవ్ స్టోరీ. ఒక బాయ్ మోడల్, మరో ఇద్దరు ఫిమేల్ మోడల్ గర్ల్స్. కానీ ఇది ముగ్గురి మధ్య ప్రేమ, అఫెక్షన్, లవ్గా మారుతుంది. డబ్బు కోసం నిజంగా ప్రేమించిన అమ్మాయి కాకుండా డబ్బు ఉందని తెలుసుకుని డబ్బున్న అమ్మాయిని ప్రేమించాడు. కానీ ఈ అమ్మాయి తండ్రి ఆస్తులన్నీ సిబిఐ వారు జప్తు చేశారని తెలుసుకున్నాడు. పెళ్ళి అయిన తర్వాత మొదటి మోసపోయిన మోడల్ టాప్ మోడల్గా మరి వద్దంటే డబ్బు సంపాదిస్తుంది. మోసపోయింది ఎవరు? బాధపడింది ఎవరు? హాయిగా ఉన్నది ఎవరు? ఒక బిలియనైర్ కూతురు అందగత్తె మోడల్ తన తోటి బాయ్ మోడల్ ఫ్రెండ్తో లవ్లో పడిన విషయం తండ్రికి తెలిసింది. ఎప్పుడంటే తండ్రి ఆస్తులు అన్నీ సిబిఐ జప్తు చేసిన తర్వాత. కానీ చివరికి లంచగొండి మినిస్టర్ ఆస్తులు సిబిఐ వారు జప్తు చేయడం, తన కూతురు ఒక ప్రొఫెషనల్ మోడల్ అయితే ఎలా బాధపడిందో, డబ్బు లేక జీవితం ఎలా బీదగా మారిపోయిందో ఈ కథలోని వృత్తాంతం. చివరికి ఈ కథలోని ప్రేమికుడు డబ్బు లేని ప్రియురాలిని ప్రేమించి వద్దని చివరికి డబ్బు ఉన్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే చివరికి వీరి ఆస్తులు పోయి నష్టపోయిన జీవితం అయిపోయింది. డబ్బు లేని ప్రేమికురాలు బాగా డబ్బు సంపాదించింది. జీవితాలు ఎలా మారిపోయాయి ఈ కథలోని సారాంశం. డబ్బు ఉన్న అమ్మాయికి విలువ ఇస్తారా, లేక డబ్బు లేని అమ్మాయికి విలువ ఇస్తారా, లేదా గుణగణాలను బట్టి ప్రేమకు విలువ ఇస్తారా అనేదే ఈ కథలోని ముఖ్యాంశం. ఈ కథలోని ప్రోటాగనిస్ట్ ఆలోచన, ప్రేమ వ్యవహారం ఎక్కువ ఆశాపరంగా ఉన్నందున మనసారా ప్రేమించిన నిండు జీవితాలు కుంటిబడ్డాయి. ఈ కథలో చాలా ట్విస్టులు ఉన్నాయి. నష్టపోయింది, మోసపోయింది ఎవరు అనేదే ఈ కథ. ఇందులోని పాత్రలు, క్యారెక్టర్లు కేవలం కల్పితం, ఏ ఫిక్షన్ స్టోరీ. అందం ముఖ్యమా లేక గుణం ముఖ్యమా, డబ్బు ముఖ్యమా లేక ప్రేమ ముఖ్యమా? పబ్లిక్ టాక్ ఇలాంటి కథ మీద ఎలా ఉంటుందంటే, అరే చూడరా ఎంత అందంగా ఉందో ఆంటీ, అవును మంచి హైటు, మంచి ఫేసు, మంచి జడ, హీరోయిన్లా ఉందిరా, కళ్ళు చూడగానే కళ్ళు జిగేల్మంటున్నాయిరా, ఇంత అందగత్తెలు ఏడ నుంచి వస్తారో అర్థం కావడం లేదు, అబ్బో యమగా ఉందిలే దాని అందం పాడుగాను. అవునరా ఆ అందగత్తెనే చూస్తూ ఉండిపోవాలని ఉందిరా, దానమ్మ షోకు మాడ, మేకప్ ఎంత కొట్టిందో, డబ్బు ఎక్కడి నుండి వస్తుందో ఏమో, కట్టుకున్నోడు ఉంటే వాడి జీతం మొత్తం మేకప్కి దాని డ్రెస్సులకి సరిపోతాయనుకుంటా. ఇంకా గట్టిగా మాట్లాడితే ఉన్న ఆస్తి మొత్తం కరిగిపోవాల్సిందే. దానికి అందం ఎక్కువ, దాని మొగుడికి తొందర ఎక్కువ అనిపిస్తోంది. ఎందుకురా అలా అంటావు అంటే, అంత అందగత్తెని ఒంటరిగా రోడ్డు మీదకి వదిలితే అట్లాగే ఉంటుంది. అసలు మొగుడంటూ ఉంటే వాడు దారిలోని ఉండాలి. ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ లేకపోతే ఎవడో ఒకడు బుట్టలో వేసుకుంటాడు. జరిగేది అదే. లేకపోతే ఎవరూరుకుంటారు? ఈ లోకం తెలుసు కదా ఎలా ఉందో, మనం చూస్తున్నాం కదా యూట్యూబ్లలో అందంగా ఉండే ఆడవాళ్ళని, అది కూడా కొంచెం యంగ్గా కనిపిస్తే చాలు 1, 2, 3, 4, 5 దాకా వెళ్ళిపోతున్నారు. మరి ఇవాళ 1 2 3 4 5 అయితే గవర్నమెంట్ రూల్స్ ఒప్పుకుంటాయా? రూల్స్ రూల్స్గానే ఉంటాయి, కొందరికి వర్తించవు, అంతే. అన్నీ నడుస్తూనే ఉన్నాయి. అసలు ఈ ప్రపంచంలో జరగనివి ఏమిటి అని అడుగు. ఇది చుపారుస్తుం ప్రపంచం. దమ్మున్న వాడిదే రాజ్యం, డబ్బున్న వాడిదే లోకం, కలేజా ఉన్న వాడిదే రోజులు, సత్తా ఉన్నవాడికి సలాం కొడతారు. చాలామంది అందాన్ని చూసి ఆనందిస్తారు, కొంతమంది అందాన్ని ఆరాధిస్తారు, మరికొంతమంది అందాన్ని ఆస్వాదిస్తారు, ఇంకొంతమంది అందాన్ని అనుభవిస్తారు, ఇంకొంతమంది మరి చెప్పక్కర్లేదు డబ్బుకి ఎరవేసి రోజులు గడుపుతారు. రేటురా రేటు, ఒకళ్ళు కొంచెం డబ్బుకి లొంగుతారు, ఇంకొందరు ఎక్కువ డబ్బుకి లొంగుతారు, మరికొందరు ఒక ఫ్లాట్ రాసిస్తే పడి ఉంటారు, మరికొందరు కారు, డబ్బు, మందు ఇచ్చి నైట్ క్లబ్లకు తిప్పితే లొంగుతారు. ఏముంది, ఇవన్నీ ప్రపంచంలో మామూలే, కానీ మనకి కొత్తగా ఉంటుంది. ఇదే అమెరికానో, జర్మనీనో, లండన్ లేక ఇతర దేశాలలో కామన్ సామెత ఉంది తెలుసు కదా, డబ్బుకు లోకం దాసోహం. కొంతమందిలో గుటకలు మింగుతారు, కానీ చాలామంది అందగత్తెలకి డబ్బు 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 కావాలని కోరుకుంటారు. తర్వాత మందు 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 అని కోరుకుంటారు. ఆ తర్వాత రోగం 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 అని బాధపడతారు. అందంతో ఎగిసిపడేవాళ్ళు ఢమాల్మని కింద పడక తప్పదు. మా అంటే 10 సంవత్సరాలు తర్వాత కండలు కరిగి, అందం తరిగి, డబ్బు లేక నానా అవస్థలు పడి రోగాలతో బాధపడతారు. బాధలు చెప్పుకోలేక తమలో తాము కుమిలిపోతూ ఏడుస్తారు. ఏమీ చేయలేక అప్పుడు ఒకప్పుడు కూడా వెంట ఉండరు. అరే, అందం కన్నా గుణం ముఖ్యం. అందం లేకపోయినా సరే మనసు గుణం ఉంటే ఎంతో హాయిగా ప్రశాంతంగా డబ్బు లేకపోయినా సరే జీవితం హాయిగా కొనసాగించవచ్చు. ఈ విషయాలకు సరిపడే కథ ఉంది, చదవండి. Thank you. ఇందులోని క్యారెక్టర్స్, మెయిన్ క్యారెక్టర్స్ 3 ఉన్నాయి. Miss Kiara, 25 years, management graduate. Miss Diya, 24 years, management graduate. Mister Rishan, 28 years, qualified engineer. మిగిలిన పాత్రలు పాత్రధరాలు కూడా ఉన్నాయి, క్యారెక్టర్లు కూడా ఉన్నాయి. అవి తర్వాత వివరిస్తాను. ఈ కథ పేరు నీకేమో అందం ఎక్కువ, నాకేమో తొందర ఎక్కువ. ఈ కథ పబ్లిష్ చేయబడి ఉంది పుస్తక రూపంలో. వేరే కథలతో పాటు ఈ కథ కూడా ప్రచురింపబడి ఉంది. దీనికి ISBN number కూడా అలాట్ అయి ఉన్నది. Thank you very much. This is Doctor Mantripragada Markandeyulu, doctorate in literature, author, story and song writer and also a poet.
From Hyderabad. My phone number is 9951038802, 9951038802. Thank you very much.